హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. షాప్కి అయితే వచ్చేసిన. షాప్లో క్లాసులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. అంతకుముందు ఏంటంటే ఈరోజు వీడియో మీరు చాలా మంది వీడియో చూసిండ్రు కదా, దానికి కామెంట్ చేసిండ్రు కదా, ఆ కామెంట్ అది ఆన్సర్ ఇద్దాం అనుకుంటున్నాము. చూద్దాం మేము ఏమేం కామెంట్ చేసిండ్రు, మేము ఏం చెప్దామని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బ్లౌజ్ cutting పెట్టుకున్నాం, దాన్ని చెప్తూ మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఓకే, కట్ చేసుకుంటూ చెప్పు.
అదే.
ఓకే ఫ్రెండ్స్, మీకు నేను కామెంట్ చదివి చెప్తానన్నాను కదా. ఒక ఆమె ఏం పేరు ఇది, జి సరితనా? జి సరిత, హలో అండి, మీరు చాలా బాగా చెప్తున్నారు, మీ కట్టింగ్ ఫాలో అవుతున్నా, కానీ ఫిట్టింగ్ మార్కు ఉక్కు పట్టు నుండి సంక వరకు కొలుస్తున్నారు కదా, నేను సంక రౌండ్ మొత్తం కొలిస్తే తేడా వస్తుంది, ఎందుకని చెప్పగలుగుతారా? అది ఇప్పుడు నేను బ్లౌజ్ కట్ చేస్తున్నాము, ఆ బ్లౌజ్ కట్ చేసేది మీకు కంపల్సరీ ఆ కామెంట్ గురించి చెప్తాను. ఈజీ మెథడ్, దాంట్లో ఏం తేడా చేస్తారో కూడా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇంకో వాళ్ళు, హాయ్ అక్క, ఫ్రంట్ పార్ట్లో నుంచి హ్యాండ్స్ సంక లోపలికి పీకినట్టు అనిపిస్తుంది అని ఒక ఆమె కామెంట్ చేసింది. ఇది ఏంటంటే అసలు కామెంటు నార్మల్గా మాకు అర్థమైంది విధంగా ఏంటంటే చేతిలోత లేకపోతే ముందు భాగంలోత ఎక్కువ తీసినట్టు అనిపిస్తుంది. ఎక్కువ తీయడం వల్లనే ఆ పీక్కుపోయినట్టు అనిపిస్తుంది. ఒకవేళ ఎక్కువ తీయకున్నా సంక కూడా చిన్నగా పెట్టుకుందేమో, చూడడానికి అట్లా కొట్టకున్నా సంక టైట్ టైట్ ఉన్నా కానీ పీక్కుపోయినట్టు అనిపిస్తుంది. కానీ ఆ బ్లౌజును ఏం చెయ్యలేమో, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆ బ్లౌజ్ తీసుకొని మీరు కుట్టిన ప్లేస్ షోల్డర్ సన్నగా ఉంటే ఏం చేయలేరు, కొంచెం లావే ఉంది ఫీటు అంటే బాడీలో, అంటే ఇది ముందు భాగం ఫీటు, ఇది లావే ఉంది అని అంటే అప్పుడు ఇప్పి కొంచెం సంక డీప్ అనేది, అంటే సంక లోత్ అనేది ఈ కిందికి డీప్ అనేది, అంటే ఎత్తుల డీపు, ఎత్తును డీప్ అంటాం.
ఇది
డీప్ అనేది కట్ చేసి చేస్తే ఒకవేళ పీక్కున్నట్టయితే కాదు, అది చేతిలో ఎక్కువ తీసిండ్రా బాడీలో ఎక్కువ తీసిండ్రా అర్థమైతలేదు. చేతిలో ఎక్కువ తీస్తే మాత్రం సెట్ చేయొచ్చు, బాడీలో ఎక్కువ తీస్తే సెట్ చేయరాదు. చేతిలో ఎట్లా తీస్తే అంటే చేతులు చిన్నగా అవుతాయి కానీ
ఈ సంక అన్నది చిన్నగా అయితే కూడా పీక్కపోయినట్లయితది.
అవుతుంది అట్లా. అవి 2-3 హైట్ కొంచెం తక్కువ
ఇది మేము చెప్తున్నాం కదా, ఇది 3 ఇంచెస్ కంటే బాగా తగ్గొద్దు అని.
2.5 3 2.5 ఇంకా షర్ట్ బట్టి అయితే ఏం
ఈ హ్యాండ్ బట్టి కూడా తీసుకోవాలి.
కొంచెం లావు ఉందా సన్నగా ఉందా అమ్మాయి కూడా అర్థమైతలేదు,
ఇట్లా పొట్టి చేతులు అయితే 2.5 ఉంటది, పొడవు చేతులు అయితే 3 ఉంటది. అట్లా.
అట్లా ఉంటది. మీరు ఒక్కసారి చూసుకోండి. మీరు మరి పెద్ద పీటే అయితే సన్నగా అయితే మాత్రం చేయగలుగుతాం. ఓకే, చూసుకోండి. ఇంకా.
ఎంత సైజులో చెప్పినాను వచ్చి హైట్ కరెక్టే.
ఇప్పుడు మన బ్లౌజ్ ఏంది అంటే కామెంట్ చేసిన వాళ్ళకి ప్లస్ వేరే వాళ్ళకి కూడా యూజ్ అయ్యే విధంగా మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ఉక్స్ పట్టి నుంచి పట్టుకునే ప్లేస్, చెస్ట్ రౌండ్ ప్లస్ సంక రౌండ్ సేమ్ రావాలంటే ఎలా తీసుకోవాలి, ఈరోజు ఆ పాయింట్ మీద బ్లౌజ్ కటింగ్ అయితే అవుతుంది. ఒక చూడండి ఫ్రెండ్స్,
6 సైజ్.
36 సైజ్ వాళ్ళకి. ఇంకా మిగతా వాళ్ళు ఒక వాళ్ళు కామెంట్ చేసిండ్రు, 30 సైజ్ బోట్ నెక్ కటింగ్ చెప్పండి అక్క టుడే ప్లీజ్, లెంత్ 14 అంటే 36 అయితే. నాకు ఏంటంటే అర్జెంటుగా చెప్పడం అయితే కాలేదు, నిన్న నేను బయటకు వెళ్ళాను, ఈ రోజు వచ్చినాను కదా, ఈ రోజు కూడా చెప్పడం అయితే లేదు. వాళ్ళు ట్రైనింగ్ క్లాసెస్ వాళ్ళు వచ్చిర్రు, కొంచెం ఏమనుకోండి ప్లీజ్. రేపు తొందర వచ్చి మాత్రం నేను ఆయనకు పేపర్ మీదన ఒక క్లాత్ మీదనైతే చూపించగలుగుతాను. ఓకే ఫ్రెండ్, పండి మనం మీ నువ్వు దారం పెట్టి రెడీ ఉంచినావా డ్రెస్కి? ఇప్పుడైతే ఇగో చిన్న మేడం కటింగ్ చేసి చూపిస్తుంది, మీకు డౌట్ క్లియర్ అయ్యేటట్టు ఫస్ట్ కామెంట్ అయితే అయిపోతుంది, చూడండి. ఇగో ఈరోజు పెట్టిన వీడియో, ఇప్పుడే పెట్టిన వీడియో. మళ్ళీ ధనలక్ష్మి, ధనలక్ష్మి అంటే మన రెగ్యులర్ కామెంటర్, చాలా రోజులయ్యమ్మా నువ్వు కామెంట్ చేయక, కామెంట్ కంపల్సరీ చేస్తుండు, చేస్తేనే చూస్తున్నాం అనుకుంటాము, చేస్తలేమేమో అనుకున్నాము. ఓకే, అయితే ఏమైందంటే అక్క నేను ఎంత ప్రయత్నం చేసినా బ్లౌజ్ కటింగ్ లో ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వస్తుంది, సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది, హెచ్చు తగ్గులు ఎందుకని కొంచెం వివరంగా చెప్పండి.
అదే మేము నిన్న చెప్పినాము, అదే క్రాస్ పట్టీని ఎట్లా తీసుకోవాలన్నది నిన్న చెప్పినాం కదండి, సేమ్ అదే పద్ధతి, దీనికి ఇంకోటి లేదు.
అది నిన్న చెప్పినాం కదా మేము. అది కాదు కానీ ముందు భాగం వచ్చినప్పుడు, వెనక భాగం వచ్చినప్పుడు రౌండ్ గురించి ఇక్కడికి వెళ్ళి ఇటు వచ్చి చూపి, ఇక్కడికి వెళ్ళి ఇటు వచ్చి చూపి.
ముందు భాగం వచ్చినప్పుడు చెప్తాను.
ఈ 4000 పడుతుందా అంటే?
4 పెట్టి చూడండి ఫ్రెండ్స్, నేను అన్ని ముందు డ్రా చేసుకున్నా, ఎందుకంటే ఇంతకుముందు వీడియోలలో అన్ని క్లియర్గా చెప్పినా కాబట్టి ఊరికి అలాగే చెప్తే మీకు బోర్ వస్తుంది కాబట్టి నేను నార్మల్గా ఫాస్ట్గా చెప్పేస్తా అని ఇలా లైన్స్ అన్ని గీసేసి నార్మల్గా చెప్తాను.
ఏమంటారు
చూడండి,
వాళ్ళకు తెలియని వాళ్ళక?
ఇలా డాట్ కోసం వదిలేసి, డాట్ కోసం వదిలేసి ఎక్స్ట్రా పెట్టమన్నారు కాబట్టి ఇక్కడ పెట్టేసిన 2 ఇంచెస్ ఎక్స్ట్రా. అంత డ్రా చేసి చెప్తున్నానండి. ఎందుకంటే ఇంతకుముందు వీడియోలలో అన్ని కంప్లీట్గా వివరించి చెప్పినాను కాబట్టి ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా చెప్తానని. ఇగో హైటు చుట్టుకొలత చెప్పిన కదా, ఇది హైటు, ఇది 36 సైజు, 36 సైజు. ఈమె జారుతుంది అని అంటదని ఓ 2.1 తీసుకున్నాను, 2.1 తీసుకున్నా. ఏళ్ళతో అయితే లూజ్ మూడేళ్ళు, లూజ్ మూడేళ్ళు. ఇగో చూడండి, ఈ షోల్డర్ పీటీ ఇగో ఇక్కడికి, ఇది చంక ఎత్తు చూడండి, ఇక్కడ కరెక్ట్ సైజు పెట్టిన చూడు, ఈ కరెక్ట్ సైజుకు ఇదిగో ఇక్కడికి. నెక్స్ట్
తిక్కల తిక్కలే
ఇగో నెక్కు చుట్టుకొలత, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, చుట్టుకొలత, హైటు, నెక్కు తీసుకోవాలి, చంకెత్తు తీసుకోవాలి, 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఇదేంది నెక్కు. అప్పుడు ఇది డ్రా చేసేయాలి. ఈ పీటి ఇది ఎంత ఉందో అంత తీసుకొని ఇదంతా డ్రా చేసుకోవాలి.
అదే చూస్తున్నాను.
డ్రా చేసుకొని ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ అంత కాకుండా స్కేల్ అన్నది క్రాస్గా పెట్టుకొని లైన్ చేయాలి. అప్పుడు కొంచెం డీప్నెస్ వస్తుంది. ఇదేంటంటే ఈ రౌండ్లోనే పోతుందండి బ్లౌజ్ అంతా కుదరడంలో, ఈ బ్లౌజ్ ఈ రౌండ్లో పోతుంది. ఈ రౌండ్ అనేది ఇటు బెత్త చూడండి, కరెక్ట్గా అలాగే ఉంది. ఇటు బెత్త, ఇటు బెత్తడు, ఇటు నాలుగేళ్ళు, ఇటు నాలుగేళ్ళు, ఇలా మార్కు వేసుకొని కొంచెం షేప్ అన్నది కొంచెం పైనుండి స్టార్ట్ చేయాలి. షేప్ చేయడం కొంచెం పైనుండి స్టార్ట్ చేసి కొంచెం ఇది దాటిన తర్వాత కొంచెం ఇలా టచ్ అవుతుంది అంతే. ఇది 1.5 ఇంచ్ ఉంటుంది చూడండి, ఇది 1.5 ఇంచ్ ఉంటుంది. ఇది వెనుక పార్ట్ చూడండి ఎంత ఈజీగా ఉందో. నెక్ నుండి స్టార్ట్ చేయాలి కటింగు. చూడండి, నెక్ నుండి కటింగ్ స్టార్ట్ అయినా ఇదిగోండి వెనుక భాగము ఎట్లా చేస్తున్నా చూడండి. ఈ రౌండ్ నుండి ఇలాగ వచ్చి ఇలా వచ్చి ఇగో చంకను ఇలా తీసేస్తున్నాం. ఇది 36 సైజ్ వాళ్ళది చూడండి. ఈ గుర్తు అన్నది పెట్టుకుంటే కంపల్సరీ ఇక మంచిగా పక్కల కుట్టేటప్పుడు ఈజీగా పక్కల కుట్టు వేయగలుగుతాము, తికమక కాకుండా. చూడండి, నేను ఇది ఉక్కు పట్టి పట్టి కొలిసి చూపించలేను కదా మీకు. చూడండి, ఉక్కు పట్టి పట్టుకొని ఇగో ఇక్కడి కుట్టు ఇదిగోండి.